సాయి పల్లవితో మాట్లాడిన తర్వాత తన జీవితం ఎలా మారిపోయిందో చెప్పాడు music director Suresh Bobbili. Virataparvam movie నుంచి మొదట తనను తొలగించిన తర్వాత ఎలా తిరిగి వచ్చానో, ఆ తర్వాత మందు మానేసి ఎలా తనను తాను నిరూపించుకున్నానో అతడు చెప్పాడు. Virataparvam, నీది నాది ఒకే కథ, ఇటీవల వచ్చిన నైంటీస్ వెబ్ సిరీస్ వంటి అద్భుతమైన ప్రాజెక్టులతో గుర్తింపు తెచ్చుకున్న సంగీత దర్శకుడు సురేష్ బొబ్బిలి. అయితే అతడు తన కెరీర్లో ఒక దశలో మందుకు బానిసై తీవ్రంగా పోరాడాడన్న విషయం చాలా కొంతమందికే తెలుసు. ఇటీవల గుల్టేకి ఇచ్చిన ఇంటర్వ్యూలో సురేష్ దీనిపై తన పోరాటం గురించి బహిరంగంగా మాట్లాడాడు. నటి సాయి పల్లవి నుంచి వచ్చిన ఒకే ఒక్క ఫోన్ కాల్ తాను మందు మానేయడానికి ఎలా ప్రేరణనిచ్చిందో వివరించాడు. సాయి పల్లవి వల్లే సురేష్ జీవితంలో మలుపు. వేణు ఊడుగుల దర్శకత్వంలో రానా దగ్గుబాటి, సాయి పల్లవి నటించిన Virataparvam సినిమా సమయంలో సురేష్ను ప్రాజెక్ట్ నుంచి తప్పించారు. అయితే తిరిగి అతన్నే తీసుకోవాలని సాయి పల్లవి పట్టుబట్టిందట. సాయి పల్లవి గారు నన్నెంతగానో నమ్మారు. నా బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుందని దాన్నే వాడాలని ఆమె గట్టిగా చెప్పారని సురేష్ తెలిపాడు. సినిమా ఫైనల్ స్కోర్ పూర్తి చేసిన తర్వాత సాయి పల్లవి నుంచి తనకు ఫోన్ వచ్చిందని సురేష్ గుర్తు చేసుకున్నాడు. అప్పుడు ఆమె ఏమందో అతడు వివరించాడు. సినిమా విడుదలయ్యాక అందరికంటే ముందు మంచి పేరు తెచ్చుకునేది మీరేనని ఆమె చెప్పారు. నేను అద్భుతంగా పనిచేశానని, ఇకపై పనిపైనే దృష్టి పెట్టాలని, మిగిలినవన్నీ వదిలేయాలని ఆమె సూచించారు. అప్పటికే ఆమె పెద్ద స్టార్. అలాంటి వ్యక్తి నాలో ప్రతిభను గుర్తించడం నాకెంతో ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈ పరిశ్రమకు ఎందుకు వచ్చాను అనేది నాకు గుర్తు చేసింది అని సురేష్ అన్నాడు. నరకం చూశాను, కానీ గెలిచాను. ఆ క్షణంలో తనకు వచ్చిన అవకాశాలు, తన ప్రతిభ ఎంత విలువైనవో తాను గుర్తించినట్లు సురేష్ చెప్పాడు. తాను తప్పుడు మార్గంలో వెళ్తున్నానని గ్రహించి సినిమా విడుదలైన తర్వాత మద్యం మానేశాడు. ఆ తర్వాత మూడు నెలల పాటు విత్డ్రావల్ సిమ్టమ్స్ వల్ల నరకం చూశానని అతడు తెలిపాడు. అయితే ఆ కష్టాన్ని అధిగమించి గత మూడేళ్లుగా తాను మద్యానికి పూర్తిగా దూరంగా ఉన్నట్లు సురేష్ తెలిపాడు. ఈ విశ్వం సురేష్ బొబ్బిలిని మార్చడానికి సాయి పల్లవిని ఎంచుకుంది. ఈ కలయికను ముందే నిర్ణయించింది. ఈ విశాల విశ్వంలో మనకంతుబట్టని విషయాలెన్నో, కానీ వాటిని అనుసరించే ప్రయత్నం, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మనకు వాటిల్లోని అంతరార్థం తేటతెల్లమవుతుంది. నమో సిద్ధాంతం ఈ అంశాన్నే మొదటి నుంచి విడమర్చి చెప్తోంది. భిన్న వేదికల మీద ఈ విషయాన్నే సరళంగా అర్థమయ్యేలా వివరిస్తోంది. ఎంతో మంది నమోను అనుసరిస్తున్న వాళ్ళు అంగీకరిస్తున్న వాస్తవం కూడా ఇదే. ఈ ప్రపంచంలో ప్రతిదానికి ఒక లింక్ ఉంది, ప్రతి చర్యకు ఒక అర్థం ఉంది, ప్రతి ఇద్దరు మనుషుల కలయికకు ఒక కారణం ఉందని రుజువు చేస్తున్న క్వాంటమ్ మెకానిక్స్ సూత్రం అదే. ఈ ఏడాది వందేళ్ల పండుగ చేసుకుంటున్న క్వాంటమ్ మెకానిక్స్, దాని చుట్టూ తిరిగే ఈ ప్రపంచం, భిన్న సంఘటనల నేపథ్యం, వీటన్నింటినీ క్రోడీకరించి వాటిని ప్రేక్షకులకు అర్థమయ్యేలా వివరించే ప్రయత్నమే మీ నమో వేదిక చేస్తోంది. రానున్న రోజుల్లో మరింతగా నమో విశ్లేషణలు మీ వరకు చేరుతాయి.